నాకు తెలిసి ఈ ప్రపంచంలోనే mr beast అనే ఒక యూట్యూబర్ గురించి తెలియని వాళ్ళు ఉండరు. అతని అసలు పేరు జిమ్మీ డొనాల్డ్సన్. ఈ ప్రపంచంలోనే అత్యధికంగా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ కలిగిన వ్యక్తి అతనే. అతనికి ప్రస్తుతం 338 మిలియన్ల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అతను చాలా చిన్న వయసులోనే సొంతంగా సంపాదించిన బిలియనీర్ లో ఒక్కడు. అతని ఆస్తి విలువ దాదాపు $1 బిలియన్ ఉంటుంది అని అంచనా. mr beast చాలా మంచి పనులు కూడా చేస్తూ ఉంటాడు. అతను వివిధ స్వచ్ఛంద సంస్థల కోసం చాలా డబ్బును సేకరించాడు. ఉదాహరణకి 23 మిలియన్ల చెట్లని నాటడానికి సహాయం చేశాడు. అలాగే సముద్రాల నుండి 30 మిలియన్ల పౌండ్ల వ్యర్థాలను శుభ్రం చేయడానికి కూడా తన వంతుగా కృషి చేశాడు. ఇంకా చెప్పాలంటే mr beast పేద ప్రజలకు డబ్బు, ఆహారం, ఇళ్లను దానం చేస్తూ ఉంటాడు. విద్యార్థులు బాగా చదువుకోవడానికి భవనాలు మరియు తరగతి గదులను కూడా నిర్మిస్తూ ఉంటాడు. mr beast తన యూట్యూబ్ ఛానల్లో మంచి వీడియోలు రూపొందించడానికి తాను సంపాదించిన దాదాపు మొత్తం డబ్బును తిరిగి పెట్టుబడి పెడతాడు. దాని గురించి వ్యక్తికి ఒక లైక్ వేసి మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.